బలి కావద్దు రతిక, నువ్వు పులివే అంటూ ప్రోత్సహిస్తూ వచ్చేసిన శివాజీకి చీవాట్లు పెడుతూ వచ్చేసిన రతిక అసలు ఆట మొదలైపోయింది. నాగార్జున సైతం ఏం ఆట ఆడుతున్నా ఆట చూపించు అంటూ నామినేషన్స్ వేయడం, వీకెండ్లో నాగార్జున సైతం కౌంటర్లు వేయడంతో రతిక శివాజీ ప్రోత్సాహంతో అయితే అసలు రూపం చూపించేసింది. ఇక ప్రియాంక శోభా శెట్టిని ప్రియాంకని నామినేట్ చేస్తూ వచ్చేసిన రతికకి రివర్స్ నామినేషన్ ప్రియాంక వేయడంతో తన ఆర్గ్యుమెంట్ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోయింది. ముందు రతికని మరోసారి మనం చూసేసాం. మధ్యలోకి వచ్చి వదిలేయమ్మా అన్న శివాజీకి కూడా మీరు మధ్యలో దూరద్దండి, మీరు కంటెస్టెంట్స్, ఓన్లీ నా నామినేషన్స్ని చూడండి అంటూ గట్టిగా సమాధానం ఇచ్చేసింది. మధ్యలో ప్రియాంక కూడా నాగార్జున నాగార్జున అంటుంటే నాగార్జున గారిని మధ్యలో తేవద్దు, తన హోస్టింగ్ మాత్రమే చేస్తారు, కంటెస్టెంట్స్ మనం నామినేషన్స్ చేసుకుందాం అంటూ ఇచ్చి పడేసింది. ఇలా రతికలో మరో యాంగిల్ని చూసేసాం. ఈ యాంగిల్ని చూసేసిన పల్లవి ప్రశాంత్ సైతం వామ్మో రతికలో రాతిక వచ్చేసింది అన్నట్లుగా అమర్దీప్ సైతం రియాక్షన్స్ అదరగొట్టేశారు.